ఆళ్లగడ్డలోని ఎద్దుల పాపమ్మ స్కూల్ గ్రౌండ్లో ఉన్నటువంటి స్టేడియంను అలాగే భూమా బాలా నాగిరెడ్డి స్టేడియంను ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ ఆంధ్రప్రదేశ్ షాప్ చైర్మన్ రవినాయుడు సందర్శించారు. ఈ సందర్భంగా షాప్ చైర్మన్ రవినాయుడు మాట్లాడుతూ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ గారు మినిస్టర్గా ఉన్నప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో స్టేడియం పనులు ప్రారంభించారు. వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ స్టేడియం పనులను ఆపివేయడం జరిగింది. ఏదో చేయాలంటే చేయాలంటూ ఆళ్లగడ్డలో స్టేడియం వైసీపీ నాయకులకు కట్టారన్నారు. ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ రెండు వేల పద్దెనిమిదిలో ప్రారంభించి పెండింగ్లో ఉన్న స్టేడియంను అతి త్వరలోనే పూర్తి చేస్తామని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ గారికి పాప్ చైర్మన్ రవినాయుడు తెలిపారు. అనంతరం భూమా బాలనాగిరెడ్డి స్టేడియం సందర్శించి ఈ స్టేడియం కూడా మరమ్మతులు చేసి ఆళ్లగడ్డ తాలూకా క్రీడాకారులకు అందుబాటులో ఉండేలాగా చూసుకుంటామని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ షాప్ చైర్మన్ రవినాయుడు తెలిపారు. ఆళ్లగడ్డ పట్టణ మరియు పరిసర ప్రాంతాల్లో టైక్వాండో ఎక్కువగా నేర్చుకోవడం జరుగుతుందని, పట్టణంలో ప్రతి ఒక్కరి ఇంట్లో టైక్వాండో నేర్చుకునే పిల్లలు ఉన్నారని, నేషనల్ స్థాయికి వెళ్లి ఆడిన పిల్లలు కూడా ఆళ్లగడ్డలో ఉన్నారని, వారందరికీ సహకరించి మంచి పొజిషన్కి వెళ్లేలాగా చూసుకుంటామని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ షాప్ చైర్మన్ రవినాయుడు పేర్కొన్నారు.
శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు అఖిలమ్మ గారి మర్యాదపూర్వకంగా కలవడంతో పాటు ఆళ్లగడ్డలో నియోజకవర్గంలో స్పోర్ట్స్ ఇన్ఫ్రాని డెవలప్ చేయాలి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఎక్కడికి పోయినా చాగలమర్రి, ఆళ్లగడ్డ ఈ ప్రాంతంలో ఉన్న చాలామంది యువకులు అనేక విభాగాల్లో క్రీడాకారులుగా రాణిస్తున్నారు. కరెక్ట్గా కానీ వీళ్ళు ప్రోత్సహించగలిగితే, కరెక్ట్గా వీళ్ళకి కానీ ఆంధ్రప్రదేశ్ స్పోర్ట్స్ అథారిటీ అండగా నిలబడగలిగితే ఖచ్చితంగా వీళ్ళు నేషనల్ స్టాండర్డ్స్తో ప్లేయర్స్గా తయారవుతారు. దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయడంతో పాటు ఆల్రెడీ కొన్ని గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో క్రీడా వికాస కేంద్రాన్ని కూడా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా అఖిలమ్మ గారు కూడా ఆ రోజు మంత్రిగా ఉన్నారు. ఆ రోజు శాంక్షన్ చేయడం జరిగింది రెండు కోట్ల పైన నిధులతో. కన్స్ట్రక్షన్ జరిగి పునాదులేసి పైకి వెళ్తు ముందుకెళ్తున్న తరుణంలో దురదృష్టవశాత్తు రాష్ట్ర ప్రభుత్వం మారడం, ఎప్పుడు అభివృద్ధిని ఆటంకాలు ఏర్పడడం, తూతు మంత్రంగా ముందుకెళ్ళడం, ఫౌండేషన్ వేయకముందే అభిషేకాలు చేయించుకోవడం, తర్వాత ఏదో ఒకటి మసిపూసి మా ఎలక్షన్ల కోసం మసిపూసి మారేడుకాయ చేయడం, నాలుగు రేకులు వేసేసి ముందుకు సాగించారు. కాబట్టి మేము ఒకటే చెప్తాం, ఫీజు రీఎంబర్స్మెంట్ పాత విధానాన్ని అమలు పరుస్తాం. ఎవరైతే పోరుబాటు చేయాలనుకుంటారో వాళ్ళందరూ జగన్ ఇంటికాడ పోరుబాటు చేయాలని చెప్పి మేము కూడా పిలుపునిస్తాం. మేము కూడా విద్యా సంఘాలు అడుగుతాం, మీరు ముందుగా జగన్ ఇంటికాడ ధర్నా చేయండి. ధర్నా చేసిన తర్వాత మళ్ళీ మాట్లాడాలని కూడా తెలియజేసుకుంటూ, ఇలాంటి అవాకులు చవాకులు కానీ అంబటి రాంబాబు ఆ ఎవరైతే ఆ గూర్ఖా మంత్రి, మాజీ మంత్రి ఇట్లాంటి వాళ్ళందరికీ ఒకటే హెచ్చరిక, ఇంకోసారి కానీ లోకేష్ గారి గురించి అవాకులు చవాకులు వెళ్తే ఇక్కడ ఊరు చూస్తూ ఊరుకోరు. ఒక పద్ధతి ప్రకారం పాలన చేస్తున్నాం, మమ్మల్ని రెచ్చగొట్టి వేరే విధంగా మార్చే ప్రయత్నం చేయొద్దండి. దాంతోపాటు ఈ రాష్ట్రాన్ని కూడా క్రీడాంధ్రప్రదేశ్గా మార్చడానికి ఒక స్పష్టమైన ఆలోచనతో ముందుకెళ్తున్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు స్పోర్ట్స్ పాలసీని తీసుకొని రావడం జరిగింది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయడం జరుగుతుంది. రెండు శాతాల నుంచి మూడు శాతానికి రిజర్వేషన్ కూడా, స్పోర్ట్స్ రిజర్వేషన్ కూడా పెంచడం జరిగింది. దాంతోపాటు యాభై శాతం కోచ్లకి నేషనల్ ప్లేయర్స్ని తీసుకోవడంతో పాటు సమూలమైన సంస్కరణలు తీసుకొని వచ్చే విధంగా స్పోర్ట్స్ అథారిటీ పనిచేస్తుందని తెలియజేసుకుంటున్నాం. ఈ విధానాలని ప్రతి రూపాయి విద్యార్థులకు అందాల్సిన ప్రతి రూపాయి ఈ ప్రభుత్వం అందిస్తుంది. పాత ఏ జగన్మోహన్ రెడ్డి పెండింగ్ పెట్టిన ప్రతి రూపాయిని కూడా ఖచ్చితంగా కళాశాల యాజమాన్యాలకు చెల్లించడం జరుగుతుంది. విద్యార్థులకు కూడా మేము అప్పీల్ చేస్తున్నాం, ఎవరు నిక నిజాయితీ గల ప్రభుత్వం ఒకసారి ఆలోచించండి. ఈరోజు ఇంతకుముందు ఎమ్మెల్యే గారు చెప్పారు, ఒక పక్క పరిశ్రమల కోసం పెట్టుబడుల కోసం దేశ విదేశాలు తిరిగి దావోస్కి వెళ్ళి, గతంలో మంత్రిగా ఉన్న వ్యక్తులు ముఖ్యమంత్రిగా వెళ్ళిన దావోస్లో చలి ఎక్కువ ఉంటుంది, మేము అక్కడికి వెళ్ళాం, వాళ్ళని ఇక్కడికి పిలిపించుకుంటాం, ఇక్కడే ఎంఓయూలు చేసుకుంటాం, ఇక్కడే మాట్లాడుకుంటాం అని చెప్పి సోది చెప్పిన ప్రజాప్రతినిధులు ఒక పక్క, పుట్టినరోజును సైతం కుటుంబంతో గడపకుండా దావోస్కి వెళ్ళి పరిశ్రమలు పెట్టుబడుల్ని ఆకర్షితులు చేసి ఆరు లక్షల కోట్లకు సంబంధించిన కంపెనీలకు సంబంధించిన ఎంఓయూలు అతి తొందరలోనే ఈ రాష్ట్రంలోనే ఎంఓయూలు చేస్తాం. మొన్నే పక్కన ఉన్న రాష్ట్ర మంత్రి చెప్పారు, చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి ఒక వ్యూహాత్మకమైన ఆలోచన ఉంది, దానికి అనుగుణంగానే ఆడు ఉన్నారు, మేము చూసాము. ఒక తెలంగాణ మంత్రి IT Telangana IT మంత్రి చెప్పారంటే వీళ్ళకి ఇంకా చెవులో సీసం పోయా పోసినట్టుంది, వీళ్ళకి వినపడ్డా. ఈరోజు ఆ రోజు స్కా ఎంతమందికి పదహారు లక్షల మందికి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో విద్యార్థులకు ఫీజు రీఎంబర్స్మెంట్ అమలు అవుతా ఉండింది. మీరు ఎంతమందికి కుదించారు? తొమ్మిది లక్షల మందికి. మిగతా ఏడు లక్షల మంది ఏమవ్వాలి? మిగతా ఏడు లక్షల మంది ఏమవ్వాలి? వీటన్నిటికీ సమాధానం చెప్పే దమ్ము ధైర్యం మీకుందని అడుగుతున్నాం. ఫీజు పోరుబాటు అంటారా? మీరు బకాయిలు పెట్టేసి వెళ్ళి ఈరోజు గ్రాడ్యుయేట్ ఎలక్షన్లు ఒక పక్క జరుగుతున్నాయని చెప్పి అక్కడ మీరు ఒక పార్టీతో లోపాయికారు ఒప్పందం పెట్టుకొని విద్యార్థుల్ని యువతను రెచ్చగొట్టే విధంగా ఆరు నెలలకే రోడ్డెక్కే విధంగా ఈరోజు ఈ కార్యక్రమాలు చేస్తారా? కలెక్టర్ల గారికి స్పష్టమైన ఆదేశాలు జారీ జరిగింది, ఏ విద్యార్థి దగ్గర ఏ కళాశాల యాజమాన్యం ఒత్తిడి చేయకూడదని చెప్పి. అంత స్పష్టంగా విద్యార్థుల పక్షాన ఉంటే ఒక పక్క ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తూ, ఒక పక్క విద్యా వ్యవస్థలో సంస్కరణలు తీసుకొని వస్తూ ఒక సిస్టమేటిక్గా ముందుకెళ్తా ఉంటే ఈరోజు కేవలం రాజకీయాల కోసం డైవర్ట్ పాలసీ, ఎందుకంటే వాళ్ళ పార్టీలో నాయకులందరూ కూడా పారిపోతున్నారు. రాజ్యసభలో మెంబర్లుగా ఉన్నోళ్ళు, ఎమ్మెల్సీలుగా ఉన్నోళ్ళు, ఎమ్మెల్యేలుగా పోటీ చేయడం మాకు వద్దు ఈ పార్టీ అని చెప్పి మేము రాజకీయాలైన హస్త సన్యాసం తీసుకుంటాం తప్ప మేము ఈ పార్టీలో ఉన్నామని చెప్పి వెళ్ళిపోతున్నారని చెప్పి ఆ డైవర్ట్ పాలిటిక్స్ చేయడానికి ఈరోజు విద్యార్థులను బలి పశువులు చేయాలనుకుంటున్నారా అని అడుగుతున్నాం మేము. ఆరు నెలలకు సంబంధించిన కంతులు ఏడు వందల యాభై కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి గారు కూడా మనం ప్రకటించడం జరిగింది. అమౌంట్ వేస్తున్నామని చెప్పి ఈ వారంలో అమౌంట్ డైరెక్ట్గా కాలేజీలకే పడేట్లు. ఈరోజు ఆ రోజు యువకులం పాదయాత్ర ఇదే ఆళ్లగడ్డలో కూడా ఆ రోజు పాదయాత్ర చేస్తూ ఆయన ఒకటే చెప్పారు. చాలామంది విద్యార్థులు కూడా ఇక్కడ కలిసినప్పుడు ఆయన ఏం చెప్పారంటే, చాలామంది విద్యార్థులు లోకేష్ గారిని కలిసి, సార్ విద్యా దీవెన అనేది తల్లిదండ్రుల అకౌంట్లో వేస్తున్నారు, కాలేజీ ఫీజులేమో అరవై వేలు డెబ్బై వేలు ఉండేది, ఇక్కడేమో వీళ్ళు వేసేది ఇరవై వేలు వేస్తున్నారు తెలుదు, ముప్పై వేలు వేస్తున్నారు తెలుదు, ఆ కాలేజీలకు అరవై వేలు కడితే కానీ సర్టిఫికెట్ ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి గతంలో ఎంత ఫీజు ఉంటే అంత ఫీజు రీఎంబర్స్మెంట్ చేసేవాళ్ళు, కాబట్టి పాత విధానాన్నే అమలు పరచండి అంటే ఆ రోజు ఆ రోజు ఇదే నంద్యాల వేదికగా ఇదే ఆళ్లగడ్డలో విద్యార్థులు కలిసినప్పుడు ఇదే రిప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు ఆయన చెప్పిన మాట పాత ఫీజు రీఎంబర్స్మెంట్ను అమలు చేస్తాం, అధికారంలోకి వస్తానే జీవోని ఇస్తామని చెప్పి క్యాబినెట్లో పెట్టి జీవో ఇచ్చారు. జీవో ఇచ్చిన తర్వాత ఇదిగో జీవో, ఫీజు రీఎంబర్స్మెంట్ను పాత విధానాన్ని అమలు పరుస్తామని లోకేష్ గారు ఇచ్చిన జీవో. ఈరోజు అన్ని కళాశాలకు లెటర్లు రాసి మీ అకౌంట్ నెంబర్లు పంపిండి, మీ కళాశాలలో ఏ ఫీజు అయితే అమలవుతుందో ఒక్క రూపాయి.